ముందు అనిపించిందా? అంటే మీరు మీ ఎదుగుదలని అమ్మ కూడా చూడలేకపోయింది అనే బాధ ఏమన్నా ఉందా?
మా అమ్మ నేను కలిసి చూసిన ఒకే ఒక సినిమా నేను యాక్ట్ చేసింది జై.
జై.
కింద గెలాక్సీ థియేటర్ ఉండేది మన టోలీ.
తేజ డైరెక్ట్ చేసినటువంటి జై, నవదీప్ హీరోగా పరిచయం సినిమా.
నాది ఒక 2-3 బిట్లు ఉంటాయి, దాంట్లో నన్ను పొడుస్తారనమాట. మా అమ్మ అప్పుడే ఫస్ట్ టైం డిటిఎస్ చూడడం. మా అమ్మ అరుపులంతా ఏంట్రా పొడిచేశారా నిన్ను, కాదు కాదు మాది బొమ్మకి ఏదో గుచ్చారు.
ఓకే.
ఆ తర్వాత ఆవిడ క్యాన్సర్ పేషెంటు. తను నాకు చెప్తే నేనేం చేయగలనని చెప్పలేదు. ఎప్పుడు పెయిన్ వచ్చినా కూడా కడుపు నొప్పి అని చెప్పేది. అప్పుడు డాక్టర్ కూడా ర్యాంటాక్ అని ఒక ట్యాబ్లెట్ ఇచ్చేవాళ్ళు.
తన హాస్పిటల్లో పనిచేస్తుంది అప్పుడు
అందుకనే అక్కడ కొంచెం చూసుకున్నారు, అపోలోలో చూసుకున్నారు.
అపోలోలో.
దాని తర్వాత ఇంకా క్యాన్సర్ హాస్పిటల్ మన లగడిగప్పులు ఉండేది.
ఓకే.
అక్కడ మా డ్యాన్స్ మాస్టర్ విజయ్ గారు ఎవ్రీ వీకు ఒక 300 నుంచి 400 ఇచ్చి కొబ్బరి నీళ్ళు ఆ కీమోకి పంపించి చాలా హెల్ప్ చేశారండి. కాకపోతే ఒకరోజు సడన్గా ఇంకా అంతే, అదే థర్డ్ ఎండ్ స్టేజ్.
అవునా? అప్పుడు దాకా అమ్మ చెప్పలే మీకు, ఆమెకు తెలుసు కానీ చెప్పలేదు మీకు.
నాకు ఎప్పుడు తెలిసిందంటే సెకండ్ స్టేజ్కి వచ్చిన తర్వాత కీమోస్కి వెళ్తున్నాము అన్న టైంలో చెప్పిన కానీ మనకు అంత అవగాహన లేదు, అంటే నయమైపోతుందేమో అంటే వాళ్ళు చిన్నపిల్లలు కదా, నాకేం పెద్ద
అది అది ప్రాణాంతకం, అది ప్రాణాలు తీసేంత అదే.
నయమైపోద్దండి. లోపలికి వెళ్తే కరెంట్లు పెడతారు, జుట్టు ఊడిపోతుండేది మెల్లిగా. ఇప్పుడు అదంతా తలుచుకుంటుంటే. కాకపోతే మా అమ్మ అంటే ఈ జర్నీ చాలామందిని చూస్తుంటాను కదా, ఇప్పుడు నేను కారులో వెళ్తుంటాను, వాళ్ళ ఫాదరు మదరు వెళ్తుంటారు, పిల్లలు ఎంజాయ్ చేస్తుంటారు. మా అమ్మ నాన్నకి ఫ్లైట్లో తీసుకెళ్ళి ఉండేవాడిని, లేకపోతే పలానా కంట్రీ చూపించేవాడిని. ఎక్కడో ఒక లారీ మా నాన్న తోలు ఉంటుంది, ఊర్లన్నీ తిరిగి ఉంటారు, అమ్మ ఎక్కడ తిరిగి ఉండదు. చాలా చాలా మిస్ అయిపోయానని చెప్పలేను కానీ సార్, ఎప్పటికీ తిరిగి రానిటువంటి ఈ బంధం అది కదా, అది ఎప్పటికీ తిరిగి రాదు అది.
అవును.
అంటే ఇప్పుడు కాకపోయినా నెక్స్ట్ నెక్స్ట్ కాకపోతే అనేది లేదు కదా అది.
ఎప్పుడన్నా అమ్మ వాళ్ళ కథ చెప్పేదే?
చెప్పింది గమ్మత్తుగా ఉంటుంది. కాదు మా అమ్మ వెళ్ళిపోతూ మళ్ళీ నాకు మా సిరి రూపంలో అమ్మ ఇచ్చి వెళ్ళింది అనుకుంటున్నాను నేను. మా సుక్కు పుట్టినప్పుడు మా నాన్న పుట్టేశాడు, నెక్స్ట్ అమ్మాయి ఏమో కమలమ్మ అని పేరు పెట్టుకుందామని అనుకున్నా, కట్ చేస్తే వాడు అబ్బాయి పుట్టాడు.
అమ్మ తర్వాత, అమ్మ చనిపోయిన తర్వాత అదే అంతే కదా, మీకు పెళ్ళైందే చనిపోయిన తర్వాత. సో కాబట్టి మీరు మొదట అబ్బాయికి అయితే సుక్కు రాము అని పెట్టుకున్నారు. సుక్కురాము, సుకుమారు ప్లస్ రాము.
జగడం సినిమాకి గుర్తది అంతే కదా? మీకు జగడంతో ఆ పేరు వచ్చింది కాబట్టి ఆ ఇద్దరు పేర్లు పెట్టుకున్నారు. చిన్నాయనకి ఏం పెట్టుకున్నారు?
అలా ఏం లేదండి, రాజ్దీప్ అని వాడి జాతకం ప్రకారం 6D రావాలన్నారు. నాదేమో ధనరాజు DR RD
okay.
అట్లా చేసాం. అంటే అన్న రాజ్దీప్ డిలో ధనరాజు, ఆర్లో మా సుకురాంలో ఆర్ ఉంటుంది, మా శిరీషలో ఇది ఉంటుంది.
రాజ్ దీప్ అని పెట్టారా?
అంటే అవన్నీ చూసి మా ఆవిడ రాజ్దీప్ బాగుంటుంది అనిపించింది.
అదే. ఇప్పుడు శిరీష్ గారి గురించి అయితే ఆమె డ్యాన్సర్ అని తెలుసు నాకు.
అవునండి.
కానీ వాళ్ళ తరపు వాళ్ళు ఏంటి అసలు ఆమె అంటే మీకు క్యాష్గా కాకుండా దుద్దులే తీసుకొచ్చి మీకు ఇవ్వటంలో అప్పుడు అంటే తను కూడా
అంటే తను కాదండి, తను యాక్చువల్లీ ఏంటంటే మాగంటి కాలనీ అని ఫిలిం నగర్లో ఐడియా ఉందండి, దివాకర్ బాబు గారి ఇంటి ఎదురుగా. అక్కడ నేను ఒక ఇన్స్టిట్యూట్ పెట్టాను.
అదే ఫిలిం ఇన్స్టిట్యూట్.
అక్కడ క్లాసికల్ పిల్లలకి నేర్పించాలంటే మనకు ఓన్లీ ఆ ఫోకు, మనకు వాళ్ళకి డ్యాన్స్ రాదు కాబట్టి మనం డ్యాన్స్ మాస్టర్ అనుకునే వాళ్ళం తప్ప వాళ్ళకి వస్తే మనం కూడా డ్యాన్స్ మాస్టర్ కాదు. అప్పుడు మా ఫ్రెండ్ వాసు అని ఉన్నాడు. వాసు అని అబ్బాయి ఉంటే ఇక్కడ ఎవరు ఉన్నారంటే తను వచ్చింది, నేను ఏదో I love చెప్పాను, చూడంగానే I love చెప్పినందుకు ఇడియట్ అంది. అదే రోజు నేను
కాదండి, అది ఎంత నవ్వుగా అనిపిస్తుంది. ఒక అమ్మాయిని రమ్మన్నారు డ్యాన్స్ నేర్పించడానికి పిల్లల్ని, రావడం నా మీద చూసి I love you అట్ట చెప్పడం.
అదే అండి, నేనేమన్నానంటే అన్నీ నాయి చాలా డిసిషన్స్ చాలా ఫాస్ట్గా ఉంటాయండి, కానీ దాని మీద నిలబడ
అసలు వాళ్ళ అమ్మాయికి తెలుసు అసలు ఆ అమ్మాయి బ్యాక్గ్రౌండ్ మీకు తెలుసు అసలు?
ఏమీ తెలియదండి, అస్సలు ఏమీ తెలియదు.
తెలియదు.
పెళ్ళయిందా పెళ్ళి అవ్వదులేండి బాబా, ఏజ్ గ్రూప్ అప్పుడు చాలా చిన్న వయసులో కదా, పెళ్ళి అయి ఉండదు అనేది అది మాత్రం.
పెళ్ళయిందా కాలేదా ఏం తెలియదు. అది మాత్రం.
అయితే తను ఖమ్మం నుంచి వచ్చాను అంటే ఇట్లా నేర్పిస్తారా, మొత్తం 300 ఇన్స్టిట్యూట్ ఇదంతా పోతే పర్ హెడ్ మీద అమ్మాయికి 75 రూపీస్ ఇచ్చేటట్టు.
ఓకే, ఎంతమంది ఉంటే అంత 75.
అప్పుడు ఎంతమంది ఉంటే 75.
ఓకే.
మాట్లాడుకున్నాక తను డ్యాన్స్ చేస్తుంది, మొత్తం అయిపోయినాక వెళ్ళిపోతుంటే I love you, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నానంటే ఇడియట్ అని వెళ్ళిపోయింది. అది సర్లే అన్నాను. సరే వచ్చాము, వెళ్ళి ఆ ఇంటికి కూడా వెళ్ళా.
ఎన్ని గంటలండి?
ఇదంతా sir 1.5 hour evening, I think evening 4:30 or 5 class, ఇది 6:30 సంథింగ్ అలాంటి టైంలో చెప్పాం అంది. అన్న తర్వాత వాసు నేను వేరే అంతే, మనం సరే రేపు వస్తుందా రాదో పక్కన పెడితే మళ్ళీ బతిలాడుకుంటాం ఏముంది, సారీ
అంతే. కాదు, ఇడియట్ అనేసి వెళ్ళిపోయారు అంతేనా?
అంతే.
కోపంగా అన్నారా?
కోపంగానే జోక్ అంటే అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు అన్న టైప్లోనే అంది. సరే మనం పెద్ద ఏం పట్టించుకోలేదు ఇడియట్ అన్నందుకు కూడా. జస్ట్ వాసు నేను అక్కడికి దర్గాలో ఉండేవాళ్ళం మేము. అప్పుడు డోర్ తీస్తే మా మదరు చనిపోయి ఉన్నారు. చనిపోయిన తర్వాత ఇంకా ఏం చేయాలో తెలియక అందరికీ అప్పుడు ఏంటంటే మా దగ్గర ఫోన్స్ అలాంటివి ఏమి ఉండేవి కాదు. వేణు పరిస్థితి అలాగే ఉండేది, రమేష్ పరిస్థితి అలాగే ఉండేది. నాకు తెలిసిన ఇండస్ట్రీ ఫ్రెండ్స్ అంటే వాళ్ళే కదా, ఎవరు అవైలబిలిటీ కూడా లేరు. అప్పుడు ఈ అమ్మాయి ఇది ఉంటే వాసు దగ్గర ఏదో రిలయన్స్ మొబైల్ సంథింగ్ ఉంటే నెంబరు కొడితే అమ్మాయి రమ్మంది. రమ్మన్నాక అప్పుడు అమ్మాయి తనకున్న గాజులు చెవిదుద్దులు అవన్నీ ఇచ్చిందనమాట.
అసలు ఆ అమ్మాయి గుర్తు రావటం ఏంటి మీకు?
అందరికీ చేశానండి ర్యాండమ్గా.
ఓకే. ఆ! హ్మ్.
నాకు ఆ రోజు పరిచయం కాదు, ఎప్పటి నుంచో పరిచయం ఉన్న వాళ్ళ నెంబర్స్ ఏవైతే బుక్కులు ఉండేవండి అప్పుడు.
అవును.
చాలామంది ఊరు అవైలబిలిటీ లేదు, చాలామంది ఫోన్లు ఎత్తలేదు. వాసు వాళ్ళ అమ్మ ఒక 500 ఎంత ఇస్తే అగరబత్తులు అన్నీ బాడీ దగ్గర పెట్టి అదేదో జల్లి పెట్టాము.
హ్మ్.
పక్కింటి వాళ్ళు ఓనర్సే పక్కన, వాళ్ళకి తెలిస్తే ఏమంటారు ఆ భయము.
మనకంతే కదా! ఇక్కడ మనం ఎక్కడ అద్దె ఇంట్లో ఇలాంటివి చేయాలంటే ఒప్పుకోరు. హ్మ్. ఒక చాలా టఫ్ సిట్యుయేషన్.
ఇంకొకటి అవునండి, మనిషి బతకడం కన్నా మనిషి చనిపోయిన తర్వాత కూడా చాలా టఫెస్ట్గా ఉంటుంది.
హ్మ్. అవును. పైగా మీరిక్కడ ఒక్కరే. ఎవరు లేరు. బంధువులు ఎవరు లేరు.
ఎవ్వరు లేరు.
ఆ!
అప్పుడు అమ్మాయికి ఫోన్ చేస్తే అమ్మాయి అంటే ఇన్సిడెంట్ అలాంటిది కదా, అలా డ్యాన్స్
హ్మ్. కానీ మీరు ఇడియట్ అని చెప్పేసి వెళ్ళిపోయిన అమ్మాయి మీకు ఫోను చేస్తే రెస్పాండ్ అయ్యారా?
వాసు నెంబర్ నుంచి కదా, వాసుతో ప్రాబ్లం ఏం లేదు. వాసు ఫోన్ చేసి వాసు చెప్పాడు ఇలా ఇలా సిచ్యువేషన్ ఉంది అంటే, అవునా ఒకసారి రమ్మన్నాను.
ఓకే. హ్మ్.
తర్వాత వెళ్ళొచ్చిన తర్వాత కూడా వాడు ఏమన్నాడంటే డబ్బులు ఏం లేవు అన్నట్టే తిట్టేశాను నేను. డబ్బులు లేనప్పుడు నా దగ్గర ఒంటరిగా నువ్వు వదిలేసి వెళ్ళిపోవడం ఏంట్రా అంటే, డబ్బులు ఏం లేదు అంది అమ్మాయి, ఇదిగో ఇది ఇచ్చింది అంటే.
హ్మ్. హ్మ్.
అప్పుడు నేను ఇంటికి సున్నాలంతా వేసేసిన తర్వాత నాకు ఇక్కడ ఏంటంటే
అంటే ఊరికి తీసుకెళ్ళకుండా ఇక్కడే ఎందుకు చేసేసారు?
ఎవరు లేరు ఊర్లో, అసలు నాకు ఎవరు తెలియదు సార్ బేసిక్గా.
ఊళ్ళో కూడా ఎవరు లేరా? ఓకే. హ్మ్.
అంటే మా నాన్న వెనకాల ఎవరున్నారు, మా పిన్ని ఉండేది.
హ్మ్.
మా పిన్ని వచ్చేసి పేరాల, చీరాల పేరాల ఉండేది ఒక ఆవిడ.
హ్మ్. చీరాల. ఆ! హ్మ్. ఆ!
మొత్తం నలుగురు చెల్లెళ్ళు, ఇందిరమ్మ, కమలమ్మ మా అమ్మ పేరు, ఒక ఆవిడ పేరు ఇందిరమ్మ ఉండేది.
ఓహ్! అయితే అమ్మగారు వాళ్ళది యాక్చువల్‌గా ఇక్కడ కూడా ఉండారా? పేరాలలో ఉండారైతే.
అక్కడ ఇచ్చినట్టున్నారు, అక్కడ ఇచ్చారు జంక్షన్ ఇచ్చారు.
అదే. మీ పిన్ని వాళ్ళు. ఆ!
ఇంకా తర్వాత మాకు నెంబర్స్ కూడా లేవు. ఆ తర్వాత వచ్చింది మా పిన్ని ఒకసారి.
ఓకే.
మా పిన్ని ఒకసారి వచ్చి ఏడ్చింది, ఆ తర్వాత వెళ్ళిపోయింది. ఇంకంతే, ఇంకా వాళ్ళు ఎక్కడుంటారో
తాతగారోళ్ళ తరపు ఎవరు లేరా?
ఎవరు లేరండి.
ఓకే.
మా తాతగారు వాళ్ళు అమ్మమ్మ చిన్నప్పుడే చనిపోయారు.
హ్మ్.
నేను
ఇటు రెండు వైపులు నేననేది.
అంటే నాన్నగారు ఎవరైతే పెళ్లి చేశారో, అమ్మ చెప్పింది ఏంటంటే పెళ్ళి తాడేపల్లిగూడెంకి వెళ్ళినాక వాళ్ళు ఏం ఒప్పుకోలేదు.
నాన్నగారితో
అమ్మలది లవ్ స్టోరీ, క్యాస్ట్ బేస్డ్ ప్రేమ అప్పట్లో ఎక్కువ కదా.
ఆ! మనకెక్కువ ఉంటాయి గదా! అవును.
అక్కడే గూడెంలో ఆయన వేరే కాపురం పెట్టుకున్నారు.
ఓకే.
తర్వాత ఓనర్స్ లారీ అమ్మేసే కొద్దీ కొత్త లారీని మనం హైర్ చేసుకుంటే నెల్లూరులో కూడా ఒక ఒక 6-4 మంత్స్ ఉన్నామండి. తర్వాత విజయవాడ.
హ్మ్.
ఎవరు లారీ ఉంటే ఆ లారీకి చేసుకోవడమే, హైవే లారీలు. మా నాన్న ఒకసారి ట్రిప్కి వెళ్ళారంటే ఆయన రావడానికి ఒక ఎక్కువ ఉండి రావాలి అట్లా.
ఓకే. ఆయన ఎక్కువ క్యాంపుల మీదే ఉండటం అన్నమాట. హ్మ్.
అదే ఈ అమ్మాయి విషయానికి వస్తే మీకు ఆ తర్వాత నేను అన్నం తినకపోతే తను ఏదో కిచిడి ఏదో చేసింది, చేసి ఇట్లా చెప్పింది, నాకు ఎవరు లేరు.
అందుకని
నేను చెప్పాను నాకు ఇంకెవరు లేరు, నాకు అసలు ఏమి అర్థం కావట్లేదు ఏదో అంటే, నువ్వు భోంచేయి.
హ్మ్.
అప్పుడు చెప్పాను నేను పెళ్లి చేసుకుంటాను, నువ్వు భోంచేయి అంతే. అప్పుడు ఓకే అని పెద్దమ్మ గుడిలోకి వెళ్ళి తాళి కట్టినాక మీకు ఆ రోజు అడిగా, మర్చిపోయాను నీకు ఫ్యామిలీ ఉంటుంది కదా అని.
అప్పటిదాకా తను ఫ్యామిలీ గురించి కూడా మీరు అడగలా.
అంటే నాకు అది రాలా, అవును ఉన్నారు అని చెప్పి అప్పుడు మేము చెప్తే ఆ లిస్టు ఒక బలగం.
హ్మ్. ఓకే.
ఇప్పుడు వాళ్ళ పెద్ద అక్కకు ఫోన్ చేస్తే ఆవిడ సపోర్ట్ చేసింది. కానీ వాళ్ళ అమ్మ మాత్రం లేదు లేదు నా కూతురు చచ్చిపోయినట్టే, ఇంకా ఎందుకంటే మా క్యాస్ట్ వాళ్ళ క్యాస్ట్ కూడా మళ్ళీ మా అమ్మ నాన్నలాగే.
హ్మ్. అంతే వేరు వేరు. ఆ!
ఇంకా అయిపోతే ఇంకా నీళ్ళు పోసేసుకున్నా ఏవో చెప్పారు, సర్లే అని చెప్పి నేను అప్పుడు సినిమాలు కొంచెం స్టార్ట్ అయింది, జగడము, ఆ తర్వాత పరుగు రావడం, కొంచెం జనాల్లో గుర్తింపు రావడం, ఇలా ఇలా జరుగుతున్న టైంలో ఓ రోజు అమ్మాయికి నొప్పులు వచ్చినాయి. నేను పెళ్ళి కాని ప్రసాద్ అనుకుంటా ఒక సినిమా, నేను వేణు పద్మాలయలో చేస్తున్నాం.
హ్మ్.
ఇలా నరేష్ గారిది సాంగ్ ఎండింగ్, ఒక రాత్రి షూటింగ్ అయిపోతే ఇంకా వేణు బండి ఉండేది అప్పుడు.
నరేష్ దా పెళ్లి కాని ప్రసాద్.
అంటే మరి పక్కింట్లో ఎవరైనా లేకపోయావు అంటే ఏం చేయాలంటే సర్లేని మా ఆవిడని పక్కన ఉన్న దర్గాలో ఉన్న హాస్పిటల్ అర్ధరాత్రి కొడితే వాళ్ళు తీశారు. తీసిన తర్వాత ట్రీట్మెంట్ అంతా అయినాక తెల్లారి ఫోన్ చేసి వాళ్ళ అమ్మలు, ఇలా బాబు పుట్టాడు. అప్పుడు వచ్చేసి ఇంకా బాబుని చూసుకొని ఇంకా అన్నీ మర్చిపోయింది, అలా కలిసిపోయింది.
మళ్ళీ
ఇప్పుడు నాకు ఫ్యామిలీ అంటే ఎవరైనా ఉన్నారు అంటే మా వైఫ్ తరపు నుంచి వాళ్ళు అసలు మామూలుగా చూసుకోరు, అస్సలు మామూలుగా చూసుకోరు.
వాళ్ళే శిరీష గారు వాళ్ళ తరపున. హ్మ్.
మా తోడల్లులు కానీ లేకపోతే మా మరదళ్ళు కానీ
అంటే శుక్రం మీ అందరినీ కలిపాడనమాట.
డెఫినెట్గా. మళ్ళీ మా అమ్మేమో మా అమ్మని పెట్టి వెళ్తే మా నాన్నేమో మళ్ళీ ఫ్యామిలీని కలిపాడు
ఆ! కలిపాడు. హ్మ్.
అట్లా.
సో, ఇలాంటివి చూడండి ఎన్ని కోణాలు అసలు మీ లైఫ్‌లో ఇవన్నీ కూడా తలుచుకుంటా ఉంటే. హ్మ్. కాతే మీరు ఈ ప్రయోగాలు చేస్తున్నప్పుడు శిరీష మీకు అండగా నిలవటం ఆమె. అదే మీరన్నారు కదా! నాకు హీరో అన్నారు కదా! సో, ఎప్పుడైనా ఆమె ఏమైపోతాడు ఇట్లాంటివి చేస్తే మనం సంపాదించుకున్నంతా కూడా మళ్ళీ ఎందుకు ఇదైపోతదేమో అని ఎప్పుడు ఆమె ఆ భయం వ్యక్తం చేయలేదా?
డైలీ ఎప్పుడైనా డైలీ కాకపోయినా అండి ఒక హాఫ్ అన్ అవర్ ఆర్థిక పరిస్థితుల గురించి ముచ్చటించుకుంటాం కూర్చొని, సరదా వేళ.
హ్మ్. వాస్తవ పరిస్థితులు చెప్తారా ఆమె? హ్మ్.
ఆవిడ చెప్తారు, నేను చెప్తాను. చూడు ఇప్పుడు నెక్స్ట్ మంత్ కారు ఈఎంఐ 13,500, ఇంటి ఈఎంఐ 26,000, అంటే ఇంకా ఖర్చులు గిచ్చులు అంటే పోతే 65,000 are 70,000.
హ్మ్.
ఏంటి పరిస్థితి, బ్యాంకులో ఎంత ఉంది అంటే ఓకే అంటే ఇంకొక 7 monthsకి అది సరిపోద్ది. ఈ లోపల నీకేం వస్తుంది? నాకు ఈవెంట్లో ఒక పెళ్లి చేస్తున్నాను, దాంట్లోంచి ఇది వస్తుంది. ఓకే, ఆ తర్వాత నేను ఒక సినిమా చేయబోతున్నాను, దాని నుంచి ఇది వస్తుంది. ఒక రైట్, ఇది ఇంత మాట ఒక 6 నెలది సెట్ అలా మాట్లాడుకుంటాం.
<chuckles> సో, ఆమె ఎప్పుడు ఆ పని మొదలుపెట్టారు ఈవెంట్ మేనేజ్‌మెంట్ అనేది?
నా సినిమా ఓపెనింగ్ కూడా తనే గ్రాండ్గా మొత్తం డెకేడ్ మొత్తం చేస్తే అప్పుడు కానీ వాళ్ళ అసిస్టెంట్లు గిస్టెంట్లు చూసి ఏంటి నిన్నంతా ఎంతమంది ఉన్నారు నీ దగ్గర స్టాఫ్ అన్నారు.
చేశారా? డెకరేట్ చేసిందంతా?
తను క్విక్ లెర్నర్ అండి.
ఆ!
అప్పుడు అంటే ఈ సినిమా స్టార్ట్ కాకముందే పెట్టుకుంది, కానీ అంత అగ్రెసివ్గా లేదు.
ఓకే. హ్మ్. అంటే ఆ పెట్టుకోవటంలో కూడా ఆమె ఉద్దేశ్యం ఏంటి? కొంచెం తోడుగా ఉండాలనా? లేకపోతే ఫైనాన్షియల్‌గా సపోర్ట్‌గా ఉందనా?
అంటే ఫస్ట్లో అది కాదు, తనేంటంటే ఇంట్లో ఒంటరిగా కూర్చుంటే ఏమొస్తుంది, పిల్లలు కూడా పెద్దలు అవుతున్నారు, ఇప్పుడు నేను కూడా అంటే అంతే ఉంటుంది కదండి, భార్యదే ఉంటుందంటే ఇద్దరు చేదోడు వాదుడుగా ఉంటే సరిపోతుంది కదా, కొంచెం పిల్లల్ని మంచి స్కూల్స్లోకి వేయడానికి ఉంటుంది, రేపొద్దున ఏదైనా వాళ్ళకి ఏదైనా పొలమో లేకపోతే ఏదో కొనడానికి ఉంటుంది కదా.
ఆ! ఒక వ్యాపకం పెట్టుకుందామని. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నేను అసలు ఫస్ట్ నమ్మలా, నేను కొడితే ₹1 కోటి డైరెక్టర్ అవుతాను సరే ఏదో చేసుకో.
హ్మ్.